నమస్తే, నేను మీ జర్నలిస్ట్ అలీంని. విజయవాడ వెస్ట్ నియోజకవర్గానికి చెందిన ముసాఫిర్ ఖానాని ప్రైవేటు పరం చేస్తూ కూడాను ఏదైతే మైనార్టీ శాఖకు చెందిన అధికారులు చర్యలు తీసుకోవడం పట్ల విజయవాడ వెస్ట్లో ఒక్కసారిగా నిరసనలు పెల్లుబికాయని చెప్పొచ్చు. మొత్తం మీద కూడాను ఈ విషయం మీద స్థానికంగా ఉన్న ఎన్జిఓలు అందరూ కూడాను రోడ్డు మీదకి వచ్చి నిరసన కార్యక్రమాలని చేపట్టారు. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఏదైతే వైసీపీలో గతంలో ప్రాతినిధ్యం వహించి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వద్ద పదవులు ఒక రకంగా మింగిన నేతలు ఎవరు కూడాను ఈ ఉద్యమంలో కనిపించకపోవడం అనేది నిజంగా దారుణం అని చెప్పొచ్చు. గౌరవ మాజీ యువ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మైనార్టీలంటే ఎంతో వల్లమాలిన ప్రేమ అనేది అందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలోనే ఎటువంటి అర్హతలు లేకపోయినా సరే ఉన్నతమైన పదవులు ఇచ్చి ఆదరించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ నేపథ్యంలో ఆ పదవులు తీసుకున్న ఎదవలు, పనికిరాని మంద అంతా కూడాను ఈరోజు మైనార్టీల సమస్యలు ఏమైనా ఉంటే కనిపించలేని పరిస్థితి ఇటు ఏదైతే కోస్తా ఆంధ్రాలో నెలకొంది. విజయవాడ, గుంటూరు, అలాగే ప్రధానంగా వైజాగ్ వరకు కూడాను సరైన మైనార్టీ నాయకుడు ఎవడు కూడాను కనిపించని పరిస్థితి వైఎస్ఆర్సీపీలో ప్రస్తుతం చోటు చేసుకుంది. వైఎస్ఆర్సీపీలో కీలకమైన పదవులు అనుభవించిన ఎమ్మెల్సీలు, అలాగే మైనార్టీ కార్పొరేషను, అలాగే మైనార్టీ శాఖలో వివిధ పదవులు అలంకరించిన నేతలు ఎవరు కూడాను మైనార్టీల సమస్యల మీద కానీ, మైనార్టీలకు ఏదైతే వారి ఇబ్బందులు, మైనార్టీ మైనార్టీ అని పదే పదే చెప్పే కన్నా ముస్లింలకు సంబంధించిన అంశాల మీద మాట్లాడే నాయకుడే దిక్కులేని పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఇటు ఈ ప్రాంతంలో నెలకొందంటే దానికి కారణం ఎవరు? కడప, కర్నూలు లాంటి ఏదైతే ఒక రకంగా మంచి ప్రాంతాలు, ముస్లింలు ప్రభావితం చేసే ప్రాంతాల్లో కూడాను, కనీసం ఆ ప్రాంతాల్లో కూడాను ఈరోజు ముస్లిం నాయకత్వంలో ఒక రకంగా లోటు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు దానికి సంబంధించిన స్కాలర్లు ఎవరైతే ఎన్జిఓలు వచ్చి అయ్యా మాకు ఈ అన్యాయం జరిగిందని చెప్పి కూడాను పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తుంటే కనీసం సిగ్గు చీము నెత్తురు లేని కొంతమంది వాళ్ళు విజయవాడలో జరుగుతున్న మైనార్టీ అన్యాయాల మీద ప్రశ్నించలేని పరిస్థితి నెలకొంది. మరి వీరి మీద ఎవరు కూడాను చర్యలు తీసుకోలేని ఆ పరిస్థితి నెలకొందని చెప్పొచ్చు. గౌరవమైన పదవులు పొంది ఆ పదవుల వల్ల లాభాన్ని ఆర్జిస్తూ పేకాటలు, మద్యము, తర్వాత గృహాలకు కూడాను అంకితమయ్యారని చెప్పి కూడాను పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ రెండు రోజుల నుంచి జరిగిన విజయవాడ వెస్ట్ ముసాఫిర్ ఖానాకు సంబంధించిన అంశాలు మనం పరిశీలిస్తే స్థానికంగా ఉన్న కూటమి ప్రభుత్వమే వెనక్కి తగ్గి అక్కడ స్థానికంగా కూడాను ఒక కొత్త కమిటీని వేసింది. కనీసం ఆ ఉద్యమం చేయటము, ఆ ఆ సందర్భంగా యాక్టివ్ రోల్ తీసుకొని పనిచేయాల్సిన వైసీపీ ముఖ్య నేతలు ఎవరు కూడాను విజయవాడ వెస్ట్ ముస్లిం మైనార్టీ నాయకులు ఎవరు కూడా కనిపించకపోవడం శోచనీయం. మరి పక్కన జనసేనలో కీలక పాత్ర పోషించిన పోతినేని వెంకట మహేష్ గతంలో ఏదైతే జనసేన బీజేపీ పొత్తులో ఉండి కూడాను ఎన్ఆర్సీ సిఏఏ చట్టానికి వ్యతిరేకంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కాదని విజయవాడ వన్ టౌన్ ఏదైతే ప్రధాన సెంటర్ ఆ పంజా సెంటర్ వద్ద ఎన్ఆర్సీ సిఏకి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేసి తన నాయకత్వాన్ని రక్షించుకున్నాడు. ఆయనే ముందు నుంచి కూడాను ఏదైతే ముసాఫిర్ ఖానాకు సంబంధించిన అంశం మీద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాల్ని చేపట్టారు. స్థానికంగా ఉన్న అంజుమన్ ఎవరైతే యూనిటీగా అక్కడ ముస్లింలందరినీ చేరదీసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిందని చెప్పొచ్చు. అసలు ఏంటి దౌర్భాగ్యం విజయవాడలో, అటు ఏదైతే కోస్తాంధ్రాలో విజయవాడ కాదు ఇతర ప్రాంతాల్లో కూడాను ముస్లింలకి ప్రాతినిధ్యం వహించే ఒక్క నాయకుడు కూడాను ఇన్నాళ్ళు పార్టీ స్థాపించిన తర్వాత వైఎస్ఆర్సీపీ ఇక్కడున్న నేతల అన్వేషణ ఎందుకు చేయలేకపోయింది? ఇక్కడున్న స్థానిక నేతలు ఎవరు కూడాను పదవులు తీసుకున్నారే తప్ప ఆ పదవులకి న్యాయం చేసే విధంగా ముస్లింల పక్కన ఎందుకు యుద్ధం చేయట్లేదు? అయ్యా, మీరేమి నిజాం నవాబులు కాదు, మీ బాబు తాతల ముఖాలు చూసి ఏ పార్టీ కూడా మీకు పదవులు ఇవ్వట్లేదు. కేవలం మీరు ముస్లిం నాయకత్వము ముస్లింల నుంచి వచ్చారని చెప్పి మీకు ఆ పదవులు ఇస్తున్నారు తప్ప మీతో మీరంతా తోపులను పెద్ద సులేమాన్లను కానీ ఈ పదవులు మీకు ఇవ్వట్లేదు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ముస్లిం సమస్యల మీద ఎప్పటికైనా వైఎస్ఆర్సీపీ నేతలు దాగుడు మూతలాడకుండా ఉదయం బ్లూ జెండా రాత్రి పసుపు జెండాలు వేసుకుని నివాసం చేస్తున్న పనికిరాని ఎదవలారా ఇప్పటికైనా పార్టీకి సంబంధించి పనులు చేస్తే బాగుంటుందని చాలా మంది స్థానికంగా అభిప్రాయాలు వ్యక్తపరుస్తున్నారు. చాలా గుండె బరువెక్కే మాటలు కూడా ఉంటాయి. ఎవరైతే స్థానికంగా ముస్లింల నాయకత్వాన్ని బలపరచాలని వైఎస్ఆర్సీపీ ఎన్నికల్లో వెళ్ళినప్పుడు కోటాను కోట్లు దారబోసిన వైఎస్ఆర్సీపీ అధినేతకు ఒక్కసారి ముస్లిం ప్రజలందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నారు. అయ్యా, ఇటువంటి వాళ్ళకా మీరు కోటాను కోట్లు ఖర్చు పెట్టింది, వీళ్ళు వల్ల ఉపయోగం ఉంది, వీరు కార్పొరేటర్కే ఎన్నికలకే ఎక్కువ కదా అని చెప్పి కూడాను విజయవాడలో మాట్లాడుకునే పరిస్థితి ఉందంటే దానికి బాధ్యులు ఎవరు? విజయవాడ సంబంధించిన ప్రాంతంలో ముస్లింలకు సంబంధించిన ఎన్నో వక్ఫ్ ల్యాండ్లు అన్యాక్రాంతం అయ్యాయంటే అందులో ప్రధానంగా ముస్లిం నేతలు చాలా వరకు కూడాను వాటిని బొక్కేశారని చెప్పి కూడాను పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఏదేమైనా సరే ముసాఫిర్ ఖానా విషయంలో ఇక్కడ స్థానికంగా ఉన్న గౌరవ ఎంపీ కేశినేని చిన్ని అక్కడ స్థానికంగా ఉన్న సమస్య తెలుసుకుని వెంటనే కమిటీని అప్పటికప్పుడు ప్రకటించడం పట్ల కూడాను స్థానిక నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా సరే పోతిన వెంకటమహేష్ లాంటి వ్యక్తి ఆ ఉద్యమాన్ని అక్కడ నడిపించారు. అక్కడే అంజుమన్ లాంటి సంస్థలు కూడా ముందుకొచ్చాయి. మాజీ మంత్రి వెల్లంపల్లి కూడాను తనకు సంబంధించిన వ్యక్తులతో అక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కానీ ముస్లింలకు ప్రాతినిధ్యం వహిస్తూ ముస్లింల ద్వారా గుర్తింపు పొంది ముస్లింల పదవులని అనుభవిస్తున్న చాలా మంది ఎదవలు కనిపించకపోవడం పట్ల ముస్లిం సమాజం అంతా కూడాను ఒక రకంగా తన ఆవేదనని వ్యక్తం చేస్తుంది.